మాస్టారు,
నీకేమన్నా మెంటలా? ఏంటా నవ్వు?
ఆడపిల్లని చూసి అలా అదిరిపోతే నవ్వకుండా ఇంకేం చేస్తారు?
అదే నేను కాదు, కాఫీ గ్లాసు. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
గ్రౌండ్ లో అంత ఖచ్చితంగా ఉండే మాస్టారు హౌస్ లో ఏం చేస్తుంటారో చూద్దామని.
సరే, మొత్తం చూసావుగా, ఇక దయచేయి.
ఏమిటండి? కలువరేకుల్లాంటి కళ్ళు, సంపెంగ పువ్వులాంటి ముక్కు, గులాబీ రంగు చెక్కిళ్ళు, చిట్టి పిడతలాంటి గెడ్డం. ఇంత అందమైన ఆడపిల్ల ఇంటికొస్తే చిరునవ్వుతో welcome చెప్పి ఈ తామర తూడుల్లాంటి చేతులతో ఓ గుక్కెడు కాఫీ తాగుదామే, తీపి తీపి కబుర్లు చెప్పుకుందామే అని లేకుండా వచ్చిన దగ్గర నుంచి పో పో అంటారే.
లేకపోతే నువ్వేమో అందమైన ఆడపిల్లవి, నేనేమో పెళ్లి కాని బ్రహ్మచారిని. నలుగురు చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? కాబోయేదంట అనుకుంటారు.
చూడు తల్లి, జంట యొక్క ఆలోచిద్దాం కానీ ముందు అర్జెంటుగా అక్కడి నుంచి వెళ్ళు.
చూడండి మాస్టారు, ఈ వేళ కాకపోతే రేపైనా ఇంటిని సర్దాల్సింది నేనే, మిమ్మల్ని చూసుకోవాల్సింది నేనే. అర్థమైందా? అచ్చరా, ఇక్కడ వంటిలు ఎక్కడా?
ఏ రాధా,
కాఫీ పారబోసుకున్నారు కదా, కాచి తీసుకొస్తాను. ఇదేమిటండి మాస్టారు, చిన్నపిల్లలు ఆడుకునే ట్యూబ్ లో రాములు వారిని బంధించారేమిటి?
ఏ రాధా, అటు నేను చేసి భలే దానివి.
ఇదేమిటండి మాస్టారు, దాంట్లో గాలి తీస్తే మీ ప్రాణం ఏదో పోయినట్టు అంత కంగారు పడతారేమిటి?
దీనిలో ఉన్నది ఒట్టి గాలి కాదు, మా అన్న ఊపిరి, నాకు దూరమైన మా అన్న ప్రాణం. ఈ బొమ్మ మా అనురాగానికి ఆప్యాయతకి చిహ్నం. నాకు బొమ్మలంటే ఇష్టం అని చిన్నప్పుడు మా అన్నయ్య పట్నం నుంచి తీసుకొచ్చాడు. ఈ ఒంటరి జీవితానికి ఇదొక్కటే ఓదార్పు.
I'm sorry మాస్టారు, డిక్టేటర్లా డ్రిల్ చేయించే మీ మనసులో ఇంత సెంటిమెంట్ ఉందని నాకు తెలీదు. I'm sorry.
ఏంటమ్మా ఇంత ఆలస్యం?
నా ఫ్రెండ్కి ట్యూషన్ చెప్పడానికి వెళ్ళానమ్మా.
అన్ని అరికథలు అత్తయ్య, తను చెప్పే దాంట్లో నిజం లేదు. ఎక్కడో ఫ్రెండ్స్ తో బలాదూరు తిరిగి.
ఏయ్ బలాదూర్ ఏమిటి? నువ్వు బలాదూర్, నీ ఫ్రెండ్స్ బలాదూర్, నీ మొహమే బలాదూర్.
నా ముఖం బలాదూరా?
కాకపోతే
కాదు, బాదంకిరిలేవాయ్. చూడు చెల్లెమ్మా, కాబోయే మగుండు పెట్టుకుని అలా దులపటం తప్పు, చాలా తప్పు.
ఛీ, ఈ చెవిలో పోగు నాకు మొగుడా?
ఏయ్, ఏంటా మాటలు? చెవికి పోగైనా చెవిలో పువ్వైనా ఆడే నీకు కాబోయే మొగుడు. ఈడి అమ్మకి అంటే నా చెల్లెలికి నువ్వు దీని కడుపులో ఉన్నప్పుడు మాటిచ్చా మీ ఇద్దరికి లింకు పెడతాను అని.
నీ మాట నీళ్లలో కలుపుకో, నాకు అనవసరం. కనబడిన ప్రతి ఆడపిల్లని అల్లరి చేసి రౌడీలా వెంటపడే ఈ జులై మొహాన్ని నేను చేసుకోను.